కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు నామినేషన్ అట్టహాసంగా సాగింది. విజయవాడ గాయత్రి నగర్ నుంచి గన్నవరం వరకు సాగిన నామినేషన్ ర్యాలీలో పార్టీ శ్రేణులు, మహిళలు, అభిమానులు హారతులు, గజమాలలతో అపూర్వ స్వాగతం పలికారు. భారీ జన సందోహం మధ్య తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లిన యార్లగడ్డ వెంకట్రావు నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు.
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు నామినేషన్ ఘనంగా సాగింది. ఉదయం గాయత్రీనగర్ నివాసం వద్ద యార్లగడ్డ వెంకట్రావు దంపతులు ప్రత్యేక పూజలతో పాటు గోపూజ నిర్వహించారు. యార్లగడ్డ వెంకట్రావు దంపతులు తల్లిదండ్రులు పాదాలకు నమస్కరించి వారి వద్ద నుంచి ఆశీర్వాదం తీసుకుని ర్యాలీగా బయలుదేరారు. రామవరప్పాడు, ప్రసాదంపాడు, నిడమానూరు, గూడవల్లి, కేసరపల్లి మీదుగా గన్నవరం చేరుకున్నారు. జాతీయ రహదారి పొడవునా మహిళలు హారతులు, పార్టీ శ్రేణుల గజమాలతో అపూర్వ స్వాగతం పలికారు. నిడమానూరు వద్ద యార్లగడ్డ వెంకట్రావుతో పాటు ఆయన తనయుడు కార్యకర్తలకు అభివాదం చేస్తూ సందడి చేశారు. అక్కడ గన్నవరం గాంధీబొమ్మ సెంటర్ కూడలి చేరుకోగా నియోజకవర్గంలోని నాలుగు మండలాలకు చెందిన కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు యార్లగడ్డ వెంకట్రావుకు భారీ స్వాగతం పలికారు. అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్లి తహసీల్దార్ కార్యాలయంలో యార్లగడ్డ వెంకట్రావు నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో గన్నవరం నియోజకవర్గ కూటమి బలపరిచిన తాను అఖండ మెజారిటీతో విజయం సాధిస్తానని యార్లగడ్డ వెంకట్రావు ధీమా వ్యక్తం చేశారు.